రెండు కిలోల టమాటాలు కడిగి ఆరబెట్టిన, కడిగి ఆరబెట్టి కోస్తున్నా. కోసి ఎండబెట్టుకొని మంచిగా పచ్చడి పెడతా. అక్క మీరెట్లా పెట్టుకుంటారు అక్క టమాటా పచ్చడి?
మేము ఇట్లా కోసి ఎండ పెడతాం, మేము పెడతాం ఇట్లా.
మీరు ఇట్లా పెడతారా? అదే నేను కూడా అట్లే పెడుతున్నా, అట్లే పెడదామని ఆరబెడుతున్నా. టమాటాలు మంచిగా కడిగి ఆరబెట్టిన టమాటా పచ్చడి నిల్వ పచ్చడి పెడతా. మన మామిడికాయ పచ్చడి లెక్కనే నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా టమాటా పచ్చడి. మంచిగా దూరగా కాయలు కోసి ఎండబెట్టి ఆడబెట్టినాక పచ్చడి పెట్టి చూపిస్తా. మేము పచ్చడి పెట్టుకుంటున్నాం. అక్క మీరు ఎట్లా కోస్తారు అక్క పచ్చడి?
మేము ఇట్లే కోస్తాం, మేము ఇట్లే పెడతాం, మేము ఎండ పెడతాం, మేము ఇట్లే పెడతాం. ఏడాది ఉంటుంది.
ఏడాది ఉంటుందా? మేము కూడా అట్లే అదే అదే చేద్దామని కోస్తున్నా. ఎండబెట్టాలి మంచిగా, ఎండబెట్టి ఆడబట్టి పోస్తున్నా. ఎండబెట్టాలి మంచిగా, ఎండబెట్టి ఆడబట్టినాక పచ్చడి పెడతా. మామిడికాయ పచ్చడి లెక్కనే ఉంటుంది మంచిగా.
ఆవాలు పోయరు,
ఆవాలు పోస్తాం, మెంతులు పోస్తా, ఎల్లిగడ్డ వేస్తా, జీలకర్ర పోయాలి.
జీలకర్ర పోయాలి,
కొంతమంది ఏమో ఉడకబెట్టి పెట్టుకుంటారు, కొంతమంది ఏమో దంచి పెట్టుకుంటారు. మేము మాత్రం ఇట్లనే పెట్టుకుంటాం, మామిడికాయ పచ్చడి లెక్క నిలువ ఉంటుంది.
బాగుంటుంది. ఇట్లా పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ముక్కలు ఇట్లా పలసగా వస్తాటు కోయాలి. పలసగా వస్తాటు కోస్తే ఇంట్లో ఉన్న నీరు ఇళ్ళకే ఇంకిపోవాలి. ఒట్టిగడ్డి ఆడ పట్టినాక మంచిగా పచ్చడి పెడితే నిలువ ఉంటుంది.
అట్లే పోయాలి చెయ్యాలి, అట్లే పోయాలి చెయ్యాలి.
పొడుగ్గా సన్న సన్నగా కోసిన ఇప్పుడు మంచిగా ఇట్లా ఇట్లా పెట్టి ముక్క ముక్క ఇట్లా పెట్టి ఎండ పెడతా. మాత్రం ఎండ చుక్క ముక్క తగలకుండా దూరం దూరం పెడతా. ముక్కలు మాత్రం ఇట్లా దగ్గరగా ఇట్లా వంచితే వంగాలి, ఆడ పట్టాలి. ఆడ పట్టి నీరు అనేది ఉంటుంది ముక్కల, నీరు అనేది ఉండకుండా అప్పటిదాకా ఎండబెట్టి పచ్చడి కలపాలి. మెత్తగా ఉండాలి ముక్కలు, నీరు అనేది ఉండదు. ఇక ఎండినాయి ఎండినాయి ఇప్పుడు తీసి ఇక పచ్చడి పెడతా. ఎండినాయి అంటే మరీ వచ్చి గలగల అంటాడు కాదు, ఇట్లా ముక్క ఇట్లా ముడతొచ్చితే ముడుచుకోవాలి. మన మామిడికాయ పచ్చడి లెక్కనే ఎన్ని రోజులైనా ఉంటుంది టమాటా పచ్చడి. ఇట్లా ముడుచుకోవాలి, పచ్చి పచ్చిగా ఉండాలి. ఆడబట్టాలి ముక్కలు మొత్తం, నీరు పోవాలి ముక్కలకెళ్ళి. నీరు పోయిన దాకా ఇట్లా ఎండ పెడితే, నేను మధ్యాహ్నం పెడితే ఇప్పుడు మధ్యాహ్నం తీస్తున్నా. ఇక పచ్చడి మంచిగా ఉంటుంది. ఒట్టిగా అయితే కూడా గట్టిగా అవుతాయి ముక్కలు, ఒట్టిగా ఎండకూడదు. పచ్చిగా ఉంటే నీరు ఉంటే ఖరాబ్ అవుతాయి. ఇట్లుండాలి ముక్కలు, ముడుచుకోపోయి ఇట్లుండాలి. ఆడబట్టి నీరు లేకుండా ఇంకిపోవాలి ఆ ముక్కలకి. ఇట్లా తీసి పెట్టుకుంటాం. రెండు కిలోల టమాటాలకి ఈ పావు నూనె, పెద్ద గ్లాసు నూనె పోపు చేస్తున్నా. ఒక రెండు చెంచాలు జీలకర్ర ఆవాలు దింపేట.
అప్పుడు ఇటు ఎల్లిపాయలు మాత్రం స్టవ్ బంద్ చేసుకున్నాక వేసుకోవాలి. జీలకర్ర కానీ ఆవాలు ముందు వేసుకోవాలి. జీలకర్ర కానీ ఎల్లిపాయలు కానీ స్టవ్ బంద్ చేసుకున్నాక వేసుకోవాలి. ఏ పచ్చడి పోపు చేసినా కూడా స్టవ్ బంద్ చేసినాక వేస్తే ఆ వేడికే ఎల్లిపాయలు ఉడుకుతాయి. దింపుకున్నాక వేసినా కూడా అంత ఎర్రగా అట్లా మాడితే చూడండి. కొంచెం దింపినాక దింపి టమాటా పచ్చళ్ళకి కావాల్సింది మెంతిపిండి, ఆవాల పిండి, జీలకర్ర, ఎల్లిపాయలు, పసుపు, కారము. రెండున్నర కిలోలకు టమాటాలు ఎండబెడితే పావు కిలో ముక్కలు అయినాయి. పావు కిలో ముక్కలు అయినాయి. ఇప్పుడు మెంతిపిండిలో ఎల్లిపాయలు వేసి దంచుకుంటా. కొంచెం కసపిస దంచుకోవాలి. మెంతిపిండి ఆవాల పిండిలో ఎల్లిపాయలు వేసి కొంచెం కసపిస దంచుకోవాలి. ఈ గ్లాస్తోనే గ్లాస్ నర కారం పోసుకున్నా. రెండున్నర కిలోల టమాటాలు ఎండబెడితే ఒక పావు కిలో అయినాయి. ఒక గ్లాసున్నర కారం పోసిన. ఉప్పు మాత్రం ముప్పావు గ్లాసు పోస్తా. ముప్పావు గ్లాసు ఉప్పు, గిలాసన్నర కారం, ముప్పావు గిలాస గిలాసకు తక్కువనే ఉప్పు, రెండు చెంచాలు ఎల్లిపాయ మెంతి పొడి, ఎల్లిపాయలు వేసి దంచిన. ఆవాల పొడి రెండు చెంచాలు, జీలకర్ర పొడి ఒక చెంచా. ఎక్కువ వేస్తే నల్ల పడుతుంది పచ్చడి, జీలకర్ర పొడి ఎక్కువ వేయద్దు. ఒక చిన్న చెంచా పసుపు. ఇది మంచిగా కలుపుకోవాలి. మెంతి పిండి వేసి ఎల్లిపాయలు దంచినాం కదా, ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారము, పసుపు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. జీలకర్ర పిండి మాత్రం కొంచెం తక్కువ ఉండాలి, ఎందుకంటే పచ్చడి నల్ల పడుతుంది. మెంతి పిండి ఆవాల పిండి కొంచెం ఎక్కువ పడ్డా ఏం కాదు. బాగా కలుపుకొని ఇప్పుడు చల్లారిన నూనె మనం పోపు చేసుకున్నాం కదా, ఆ చల్లారిన నూనె బాగా చల్లగా అయినాక ఇందులో పోసుకొని ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. నూనె ఎప్పుడైనా కానీ మంచిగా వేడి చేసుకొని జీలకర్ర అవి ఎల్లిపాయలు వేసుకొని చేసుకోవాలి. లేకుంటే పచ్చి నూనె పచ్చి పచ్చి ఉంటే నూనె మంచిగా పోపు కాకపోతే వాసన వస్తుంది. ఈ టమాటా పచ్చళ్ళకు తడి కూడా తలగకూడదు. మామిడికాయ పచ్చడి కింద తడి తగిలినా ఏం కాదు, కానీ ఈ టమాటా పచ్చడి తడి తగలొద్దు. మామిడికాయ పచ్చడి లెక్కనే ఉంటుంది. ఎన్ని రోజులు అయినా కానీ నిలువ ఉంటుంది పచ్చడి. ఇట్లా ఎండబెట్టి పెట్టుకుంటే నిలువ ఉంటుంది పచ్చడి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఈ ముక్కలలో చింతపండు కూడా వేసుకోవాలి. కొద్దిగానే ముక్కలు కూడా వేసి కలుపుతున్నా. నూనె చల్లారినాక పోస్తా. చింతపండు ఏమి నానబెట్టొద్దు, అట్లనే వేయాలి. మంచిగా పండు నీట్గా ఏ ప ఏ దానికి అది తీసి వేయాలి. ఒక యాభై గ్రాముల చింతపండు వేయాలి. రెండు కిలోల టమాటాలు ఎండబెడితే ఒక యాభై గ్రాములు వేయాలి చింతపండు. ఇంకా ఇప్పుడు పావు కిలో నూనె వేసిన కలుపుకుంటున్నా. నూనె పోసుకుందాం అనుకో, పచ్చడి వేసుకుందామంటే ముందే చెంచాకు నూనె వస్తుంది. అందుకని అంత నూనె కాకుండా మామూలుగా పోసి కలిపిన. ఎవరైనా పెట్టుకోవచ్చు ఈజీగా. టమాటాలు దొరుకుతాయి. రెండు రోజులు ఎండబెట్టుకొని మంచిగా, రెండు రోజులు అని కాదు, పొద్దుగాల పెడితే కూడా సాయంత్రం వరకు ఇట్లా వాడి పట్టవచ్చు. ముక్క మాత్రం ఇట్లా ఆడబట్టి ఇట్లా దగ్గరికి వచ్చి ఇట్లా ఉండాలి. మంచిగా ఉప్పు కారం మంచిగా తింటుంది, మంచిగా ఉంటుంది. ఇది ఊరుతుంది కొంచెం మంచిగా. నూనె పట్టుకునే వరకల్లా నూనె మీదకి వస్తుంది. ఇప్పుడు మాత్రం మీదకి రాలేదు. ఇప్పుడే మీదకి వస్తాడు పోసిన అనుకో పచ్చడి మీదకి అవుతుంది. మనం పచ్చడి వేసుకుంటే నూనెనే ముందు వస్తుంది చెంచా అన్నంలో, అట్లా నూనె అవుతుంది. ఇట్లా పోసుకుంటేనే మంచిగా ఉంటుంది. పట్టుకురా బట్టి
ఆంటీ, మీరు అన్ని పచ్చళ్ళు పెడతారా? ఏ పచ్చడి ఆర్డర్ ఇచ్చినా చేసిస్తారా?
చేసిస్తా. మీరు కాకపోతే ముందు చెప్పాలి. అప్పటికప్పుడు పచ్చడి పెట్టిస్తారా అంటే కాదు, మీరు ముందు చెప్తే నేను పెట్టిస్తాను.
ఉమ్.
నా ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి, పెట్టిస్తా. ఇది అడిగితేనే పెట్టినా, అదే అదేం వాట్సాప్ చెప్పలేదు. అడిగిర్రు ఇంటి పక్కన దూరం ఉంటారు అడిగితే కొంచెం వాళ్ళ కొరకే పెట్టినా. మీరు ఎప్పుడన్నా కావాల్స్తే వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి,
సరే.
ఏం పచ్చడి ఎక్కువ వాడతారు మీరు?
మేము ఆవకాయ వాడతాం, టమాటా, గోంగూర వాడతాము. కావాలి, పెట్టుకోనికి టైం ఉండదు. మీరు పెట్టిస్తారా అని అడుగుతున్నాను.
పెట్టిస్తా పెట్టిస్తా కావాల్సినప్పుడు కొంచెం ముందు చెప్తాను.
సరే.